బిడ్డలు దేవుని శక్తి వల్ల పుట్టక్కర్లేదు, తల్లి గర్భంలో నుండి పుట్టక్కర్లేదు, కుండల్లో నుంచి పుట్టేస్తారు, గడ్డిలో నుంచి పుట్టేస్తారు, వీర్యంలో నుంచి పుట్టేస్తారు, నేల మీద వీర్యం పడిపోయినా పుట్టేస్తారు, ఎలా పిల్లలు పుట్టేస్తారని రాసేసుకున్న మహాదివ్య గ్రంథాలు మన దగ్గర పెట్టుకుని మనం ఇతర గ్రంథం గురించి మాట్లాడడం ఏమంత బాగుందండి?
వెళ్దాం నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. తర్వాత ఒక విషయం చెప్తూ, మీ గ్రంథాల్లో పిల్లలు ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి పుట్టేస్తా ఉంటారు, కొండల్లో నుంచి వీర్యంలో నుంచి పుట్టేస్తూ ఉంటారు అని చెప్పి చెప్పారు. మా గ్రంథాల్లో కాదు నాయన, ఇప్పుడు డెవలప్ అయినటువంటి మోడర్న్ సైన్స్లో కూడా సరోగసి, అద్దె గర్భాలని, లేకపోతే టెస్ట్ ట్యూబ్ బేబీలు అని చెప్పి పిల్లల్ని పుట్టిస్తున్నారు. అంటే మరి ఇవన్నీ సైన్స్ ప్రకారంగా ప్రూవ్ అవ్వకముందు మేము ఇట్లా సంతానోత్పత్తి చేస్తాము అని చెప్పి డాక్టర్లు చెప్తే ఈయన ఏమనేవాడు అప్పుడు, ఏంటి గొట్టంలోంచి పిల్లలు పుట్టేస్తారా, ఏంటి గర్భాలు మార్చేసి పిల్లలు పుట్టించేస్తారా అనేవాడు అనమాట. ఇప్పుడు సైన్స్ డెవలప్ అయ్యి అవన్నీ రుజువులు అయినాయి కనుక ఇప్పుడేం మాట్లాడ్డు. అట్లాగే హిందూ గ్రంథాల్లో కూడా అంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది ఆ రోజుల్లో. మరి సాధారణ ప్రసవాలు కాకుండానే అద్దె గర్భాల ద్వారా పిండాలని భద్రం చేయడం ద్వారా రకరకాల మార్గాల్లో పిల్లల్ని పుట్టించారు. వాళ్ళ దగ్గర అంత టెక్నాలజీ ఉంది. మరి బైబిల్ సైన్స్కి విరుద్ధం కదా, ఇవన్నీ వాళ్ళకి తెలియదు కదా.
ఏమండి కరుణాకర్ గారు, మీకు ఏం తెలిసి మాట్లాడుతున్నారండి? ఏం చదువుకున్నారు మీరు? నాకు అర్థం కాదు. తల్లి గర్భం లేకుండా పిల్లలు ఎక్కడ పుట్టరండి. టెస్ట్ బేబీలైనా ఏం చేసినా, సరోగసి అయినా ఇంకోటైనా ఇంకోటైనా ఖచ్చితంగా తల్లి గర్భం కావాలండి 9 నెలలు. అర్థమవుతుందండి? అంతేగాని కొండలోను గడ్డిలోను చెట్ల మీద పుట్ల మీద పుట్టారండి. మీరు ట్రై చేయండి పోనీ. మీది అప్పుడే అంత అడ్వాన్స్ సైన్స్ అయితే ఇప్పుడు ఇంకా అడ్వాన్స్ అయిపోవాలి కదా. ఏదో కొండలో పెట్టండి, ఏదైనా ట్రై చేయండి మీరు. లేకపోతే ఒక చెట్టు మీద పుట్ట మీద ట్రై చేయండి మీరు. ఏదో ప్రయోగం చేసి చూపించండి, అప్పుడు మాట్లాడండి. మా గ్రంథాలు ఎప్పుడో అప్డేట్ అయిపోయాయి. ఎవరికైనా చెప్తే నవ్విపోతారండో. మీరు ఏమైనా సంతాన సాఫల్య కేంద్రాల దగ్గర కానీ ఇలాంటి పాంప్లెట్లు పంచారు కనుక, కొండల్లోనూ చెట్లలోనూ గడ్డి మీద మా వాళ్ళు ఎలా పడితే అలాగా పుట్టించేయగలరు, ఆ శక్తి సామర్థ్యాలు మా దగ్గర ఉన్నాయి, ఇది మేము ఎప్పుడో అప్డేట్ అయిపోయింది చెప్పామని అన్నారు అనుకోండి, వాళ్ళు నవ్విపోతారు. అనవసరంగా అబాసుపాలైపోయారు ఇలాంటి ప్రయోగాలు కానీ మొదలెట్టారు కనుక అవ్వదు స్వామి మన దగ్గర. అదంతా కల్పితాలు. ఎలాంటి కల్పితాలో చెప్పనా? భాగవతం 3వ స్కంధం 689వ పద్యంలో కృష్ణుడికి హిరణ్యాక్షుడికి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం జరుగుతున్నప్పుడట మొత్తం అంతా చీకటి కమ్మేసి మొత్తం ప్రపంచం అంతా అదో రకంగా అయిపోయి ఏంటో మరి వీళ్ళు ఎప్పుడు యుద్ధాలు చేసినా ఆకాశం నలుపెక్కిపోతుంటుంది, ప్రపంచం మొత్తం స్మాష్ అయిపోతుంటుంది, కొండలు ఎగిరిపోతుంటే, అడవులు కదిలిపోతుంటే. విచిత్రం ఏమంటే ఆకాశం నుండి మలమూత్రాలు కురిశాయట. ఇంకెంతకంటే దరిద్రమే ఉంటుందండి బాబు. మరి అప్పుడు కిందనున్న ప్రజలందరూ ఏం చేశారో ఎక్కడ పోయారో తెలియదు. మన గ్రంథాలు భారతదేశానికి పరిమితం కాబట్టి భారతదేశంలోనే కురిశాయో లేకపోతే మిగిలిన దేశాలన్నిటా కురిశాయో మరి ఆ రెఫరెన్స్ ఇచ్చాను కదా, మీరు చదువుకొని చూసుకోండి. ఆకాశం నుండి మలమూత్రాలు కురిసేట. మరి ఎవరు వెళ్ళినాయో, ఏ సెప్టిక్ ట్యాంకులోంచి వచ్చాయో, మీరు చూసుకోండి అవి. ఇలాంటివన్నీ రాసేసి ఏం చెప్తారు మీరు? మహాజ్ఞానం ఎప్పటి నుంచో ఉంది మా దగ్గర, సంవత్సరాల పూర్వమే మేము చాలా అప్డేట్ అయిపోయాం. ఇంతవరకు వడగళ్ళ చూసాం, మామూలుగా వర్షం పడడం చూసాం, కానీ ఈ మలమూత్రాల వానలు ఇప్పుడు మరి మేము ఎప్పుడు చూడలేదు సార్. మరి మరి మీ ఏరియాలో ఏమైనా కురుస్తాయేమో చూడండి. అంటే పూల వానలు కురుస్తాయని చదివాం, కానీ ఇందులో ఇలాంటి వానలు కూడా కురుస్తాయని చదువుతున్నాం. పోన్లేండి, ఏమైనా కురిపించగలరు మీ దగ్గర ఉన్నంత టెక్నాలజీ ఎవరి దగ్గర ఉంది చెప్పండి. ఎప్పుడో పూర్వకాలమే మహా టెక్నాలజీ రాశారు మన గ్రంథాల్లో.